శ్రీనివాస్, అలాగే ఎల్పుల రా రాకేష్ వర్మ అండ్ గణేష్, వీళ్ళు ముగ్గురు కలిసి డైరెక్టర్గా ఒక సమతామూర్తి చిట్ ఫండ్ అని ఏర్పడ ఏర్పడించడం జరిగింది. తర్వాత వీళ్ళు అమాయకులని ఇది chit fund, registered chit fund అని చెప్పి దాదాపు ఒక సిక్స్ మంత్స్ నుంచి అందరితో five lakhs, ten lakhs, twenty five lakhs, fifty lakhs and up to one crore తీసుకోవడం జరిగింది. దీన్ని మంత్లీగా వాళ్ళకి ఇంతవరకు అమౌంట్ మీ బ్యాంక్లో వస్తుందని చెప్పేసి అకౌంట్లో కలెక్ట్ చేసుకోవడం జరిగింది. దాదాపు ఇంతవరకు నూట ఇరవై విక్టిమ్స్ వరకు మనకి దొరికారు. దాంట్లో ట్వంటీ టు థర్టీ పీపుల్ వరకు మనం ఆల్రెడీ ఒక స్టేట్మెంట్ రికార్డు చేయడం జరిగింది. దీంట్లో ఇంతవరకు మనకు ఫైవ్ క్రోర్స్ వరకు ఉంది అని తెలిసింది. ఇంకా ఇన్వెస్టిగేషన్ చేస్తే అది ఇంకా పెరగవచ్చు అమౌంట్ ఆఫ్ ఫ్రాడ్. దీంట్లో భాగంగా ఎల్పుల శ్రీనివాస్ అండ్ ఎల్ ఎల్పుల రాకేష్ వర్మ వీళ్ళిద్దరిని కూడా నిన్న అరెస్ట్ చేశాము అండ్ రిమాండ్ కూడా చేశాము. వాళ్ళ తరపు నుంచి Samsung cell phones, one iPhone మనం సీజ్ చేశాము. అండ్ దీంట్లో ఇంకా గణేష్ అనే అతను ఇంకా అబ్స్కాండింగ్లో ఉన్నాడు. వీళ్ళతో పాటు ఇద్దరు ఎంప్లాయీస్ ఈ ఫేక్ బిజినెస్ ఆఫీస్ పెట్టి అక్కడున్న ఇద్దరు ఎంప్లాయీస్ని కూడా ఉన్నారు. వాళ్ళని కూడా తొందరలోనే అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ చిట్ ఫండ్స్ అనే కంపెనీ డే బై డే పెరుగుతున్నాయి. అండ్ అమాయకులని డబ్బులు ఆశలు చూపెట్టి వాళ్ళకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ని లెవరేజ్గా తీసుకొని మా ఫైవ్ ల్యాక్స్ ఇస్తే మీకు వన్ ఇయర్లో టెన్ ల్యాక్స్ చేస్తాము, టెన్ ల్యాక్స్ ఇస్తే ట్వంటీ చేస్తాము, ఇలాంటి ఆశలు మోసం చేసి వాళ్ళు హార్డ్ ఎర్న్డ్ మనీ, వాళ్ళ శాలరీ అమౌంట్ ఉండొచ్చు, లేకపోతే ఏదో అమ్మేసి ఇచ్చి ఉంటారు, వాళ్ళ అలాంటి హార్డ్ ఎర్న్డ్ మనీని తీసుకొని వాళ్ళందరూ పరారవుతున్నారు. దాదాపు ఇలాంటి కేసెస్లో మన దగ్గర ఇంకా సిక్స్ టు సెవెన్ కేసెస్లు ఉన్నాయి. వీళ్ళందరి మీద కూడా ఇమీడియట్ యాక్షన్స్ చేస్తాము. అండ్ దానికి హూఎవర్ రెస్పాన్సిబుల్ అక్యూజ్డ్ వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి రిమాండ్ కూడా చేయడం జరుగుతుంది.